మేడం చెప్పండి, ముఖ్యంగా కేటీఆర్ సంబంధించి ఏసీబీ విచారణ జరుగుతుంది. సో అనుకోని కారణంగా ఏదైనా విచారణ జరిగితే మీరు అంటే ఏం చేస్తారు అంత?
డెఫినెట్ గా రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అవుతుందండి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మాత్రమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా బయటకు వచ్చే సందర్భాలు ఎదురు చూడాల్సి వస్తుంది. ఎందుకంటే అటువంటి జరగవని మా దృఢ నమ్మకం. ఎందుకంటే అటువంటి ఒక రూపాయి అనా పైసా అవినీతి కూడా జరగలేదు అని కేటీఆర్ గారు స్పష్టంగా కాన్ఫిడెంట్ గా ఆయన లోపలికి వెళ్ళి విచారణకి హాజరవడం జరిగింది. కాబట్టి అటువంటి అరెస్టులు లాంటివి ఏమి జరగవు అని మా దృఢ నమ్మకం. కానీ ఒకవేళ అక్రమంగా ఏదైతే ఇప్పుడు కేసే ఇప్పుడు ఏదైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారో అవన్నీ కూడా అక్రమ సెక్షన్లతో ఫైల్ చేసిన అవే. ఎందుకంటే అనా పైసా అవినీతి జరగకుండా, కరప్షన్ జరగకుండా ఏసీబీ కేసు పెట్టడమే ఒక దుర్మార్గమైన చర్య. ఇట్లాంటి చర్యలు బట్టి ఏమైనా అట్లాంటి అవినీతిగా అంటే కక్ష సాధించడం కోసమే ఆయన జైలుకి వెళ్తేనే ఆయన సంతృప్తి చెందుతాడు, ఆయన ఈగో సాటిస్ఫై అవుతుంది అనే దాంట్లో ఏమైనా జరిగితే మాత్రం రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అవుతుంది అని మీ సందర్భంగా ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే KCR గారి కుటుంబం అంటే KCR గారు, కేటీఆర్ గారు, కవిత గారు మాత్రమే కాదు, KCR గారి కుటుంబం అంటే యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వారిని సొంత అన్నగా భావిస్తారు, సొంత బిడ్డగా భావిస్తారు. కాబట్టి మా ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఒక సంక్షేమ పథకంతో KCR గారి కుటుంబం ఒక సంక్షేమ పేరుతో ప్రతి ఒక్క కుటుంబంలో వారు ఉండడం జరిగింది. ప్రజల హృదయాల్లో వాళ్ళు చోటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలే డైరెక్ట్ గా కేవలం నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులే కాదు, ప్రజలే ఆందోళన చేపడతారని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. డెఫినెట్ గా రాష్ట్రం మొత్తం లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ అవుతుంది. ఇలాంటి జరగకుండా ఉండాలంటే ఏదైతే ప్రాసెస్ ఉందో, ఏదైతే ఆయన చేయాలనుకుంటున్నారో అదొక ప్రాసెస్తో చేయాలని మేము కోరుకుంటున్నాం. రేవంత్ రెడ్డిని కోరుతున్నాం, అలాగే ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కానీ అక్రమం కేసులు పెట్టి మాత్రం నువ్వు కక్ష సాధించాలంటే మాత్రం రాష్ట్రంలో ఎవరు ఊరుకునే పరిస్థితి.
సో మీరు అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు అని అంటున్నారు, కానీ ప్రభుత్వం మాత్రం ఏదైతే ఆర్బీఐకి విరుద్ధంగా నిధులు మళ్లించారో, అలాగే ఈసీ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కూడా ఎలా ఈసీ పర్మిషన్ తీసుకోలేదు, అలాగే గవర్నర్ పర్మిషన్ కూడా తీసుకోలేదు. సో ఈ మెయిన్ కాన్సెప్ట్ నేపథ్యంలోనే విచారణ కూడా జరుగుతుంది. సో దీనికి ఏం చెప్తారు మీరు ముఖ్యంగా?
ఇప్పుడు దీని ప్రకారం విచారణ జరిగితే ఇందులో ఏసీబీ ఎందుకు ఇన్వాల్వ్ అవుతుంది? ఇందులో మీరు చెప్తున్నట్టు ఓకే, ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల, ఎలక్షన్ కోడ్ ఉండి హెచ్ఎండిఏ అమౌంట్లు జారీ చేసిందంటే కేవలం అటువంటి ప్రతిష్టాత్మకమైన రేస్ ఏదైతే ఈ ఫార్ములా రేస్ మన హైదరాబాద్ సిటీకి వచ్చిందో అటువంటి రేస్ తిరిగి వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో ఆ రోజు ఉన్న IT మినిస్టర్గా, మున్సిపల్ శాఖ మినిస్టర్గా ఆయన హెచ్ఎండిఏకి ఆదేశాలు జారీ చేసి అది వెనక్కి వెళ్లకుండా చూసుకోండి, ఈలోపు ఒక స్పాన్సర్ని వెతుకుదాం, ఎందుకంటే గ్రీన్ కో అనే సంస్థ వెనక్కి వెళ్తుందనే ఉద్దేశం ఆ రోజు తెలియదు కాబట్టి మీరు వేరే స్పాన్సర్ని ఎతికే లోపు మీరు ఇక్కడ జరిగింది. ఇందులో ఒక రూపాయి అయినా కేటీఆర్ గారు ఇంటికి వెళ్ళిందా, లేకపోతే కేటీఆర్ గారు పర్సనల్గా వాడుకున్నారా? ఇందులో కరప్షన్ ఎక్కడ ఉంది? ఇప్పుడు మీరు చెప్తున్నట్టు ఆ రోజు ఉన్న ఎలక్షన్ కోడ్ అంటే ఆ కేసులు పెట్టాలి, కానీ ఇందులో కరప్షన్ కేసు ఎలా పెడతారు? కాబట్టి డెఫినెట్గా ఏసీబీ విచారణలో KCR గారు క్లీన్ చిట్తో బయటకు వస్తారని మా దృఢ నమ్మకం. డెఫినెట్గా ఇందులో ఒక రూపాయి అవినీతి కూడా జరగలేదు. ఇట్లానే గతంలో కూడా చాలా స్కామ్లు బయట పెడతాము. కేవలం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అనే పేరుతో ఈరోజు ముఖ్యమంత్రి పదవిలో కూర్చుని సంవత్సరం పాలిట 6 గ్యారెంటీలు అమలు చేయకపోగా కేవలం కక్ష సాధించడం కోసం ఆ కేసు ఈ కేసు అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి కేవలం డైవర్షన్ పాలిటిక్స్ నడుపుతున్నారు. కానీ రాష్ట్రంలో కానీ ఇటువంటి వాటిలో దేంట్లోనూ ఆధారాలు లేవు, దీనిలో దేనికి రుజువులు లేవు అని మీ ద్వారా తెలుస్తుంది.